ఈ ఏముంది బర్త్ డెత్ ఏంటారు కంగారు పడిపోతున్నారంటే? మీ ఇంట్లో ఒక గదిలోంచి ఇంకో గదిలో తిరుగుతున్నారు కదా. రామకృష్ణ అంటే మీ ఇంట్లో ఒక గదిలోంచి ఇంకో గదిలో తిరుగుతూ ఉంటారు కదా, పని ఉంటేనే తిరుగుతారు, భయపడుతున్నారా ఏంటి? ఒక బాడీలోంచి ఇంకో బాడీలోకి మారటం అటువంటిది. మీ ఇంట్లో ఒక గదిలోంచి ఇంకో గదిలో తిరిగేటప్పుడు భయం వేస్తుంది మీకు, భయం అవుతుంది. ఒక బాడీ విడిచిపెట్టి ఇంకో బాడీలోకి వెళ్ళటం కూడా అంటే అటువంటిది. రూపమును పట్టుకునే పుట్టును, రూపమును పట్టుకునే పెరుగును, రూపమును పుట్టుకునే రూపమును ఒక రూపమును విడిచిపెట్టి ఇంకో రూపమును పట్టుకున్నాను. ఏంటంటే ఈ రూపాలను పట్టుకునే రూపానికి రూపం లేదు. అంటే ఇది పిశాచము. అంటే దీన్నే అహంకార పిశాచం అంటారు. అంటే దానికి రూపాలు లేవు, కానీ రూపాలను పట్టుకుంటుంది. అంటే ఆ జబ్బు దానికి వదిలించాలి మనం జన్మలేని స్థితికి వెళ్ళాలంటే. అంటే మరణానుభవం ద్వారా మీకు ఎవరికీ మరణించాలని లేదు. ఎవరికైనా ఉందా అంటే ఎవరికీ లేదు, ఎవరికి చనిపోవాలని లేదు. ఎంచేత ఎందుకు చనిపోవాలని లేదు? ఇది తార్కిక బుద్ధి, ఇది లాజిక్. ఇది ఏంటిది లాజిక్. ఈ గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా ఉన్న మెటాఫిజిక్స్ ఇది. అంటే ఇమాజినేషన్ కాదు, అంటే ఇమాజినేషన్ కాదు, ఇది ఊహించి చెప్పింది కాదు, అనుభవించి చెప్పింది. అంటే ఊహించి చెప్పి ఇమాజినేషన్ కాదు, ఇది ఎక్స్పీరియన్స్ చేసి చెప్పింది. ఇక్కడ ఏమంటాడంటే మళ్ళీ మీకు అందరికీ ఉండాలని ఉంది, అంటే చనిపోవాలని ఎవరికీ లేదు. ఆ ఉండటమే దేవుడు. ఉండాలని ఉంది కదా, అంటే అదే దేవుడు. ఆ ఉండటం అనేది ఎగ్జిస్టెన్స్. దాన్ని ఏమంటారు? మీ శరీరం ఉన్నా శరీరం లేకపోయినా, ప్రపంచం కనిపించినా కనిపించకపోయినా మీరు ఉంటారు. కానీ మీరు ఉంటామన్న సంగతి మీకు తెలియదు. ఆ ఉంటామన్నది మీకు అనుభవంలోకి రావాలి. అందుకే ఈ టీచింగ్ అంటారు. ఉంటామన్నది అంటే ఉంటామన్నది మీకు అనుభవంలోకి రావాలి.
ஹலோ,
దాని స్వరూపం ఎలా ఉంటుందంటే మన శరీరంలో ఎముకలు, మాంసం, రక్తం ఎలా ఉన్నాయో ఆ ఉండుట అనే దానికి ఆ బీయింగ్, ఎగ్జిస్టెన్స్, దాని స్వభావం ఎలా ఉంటుందంటే శాంతిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
ஆமாம், வரேன் சார்.
తర్వాత పీస్ ఉంటుంది, బ్లిస్ ఉంటుంది. ఉండటం అనేది దానికి భంగం ఉండదు. ఉండటం అనేది ఒక చోట ఉండి మరొక చోట లేకపోవటం, ఒక ప్లేస్లో ఉండి మరొక ప్లేస్లో లేకపోవటం, ఒక కాలంలో ఉండి ఇంకో కాలంలో లేకపోవటం ఉండదు. అది ప్రపంచం అంతా మీకు ఆ ఉండటం అనే అనుభవం కనుక మీకు వస్తే మీరు ప్రపంచం అంతా ఉంటారు. ఇక్కడ లేము అక్కడ ఉన్నామనే భావం రాదు. సోదర మహాశయులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ శరీరాలు ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా అంటే మీలో కాన్షియస్నెస్కి మార్పు లేదు, దానికి శరీరాలతో సంబంధం లేదు, లోకంతో సంబంధం లేదు, దేవతలతో సంబంధం లేదు. ఆ కాన్షియస్నెస్ మీకు అనుభవంలోకి రావాలి. ఉన్నది కాన్షియస్నెస్, అది మీకు అనుభవంలోకి రావాలి. అప్పుడు unlimited bliss, unlimited peace, limitless happiness ఇవన్నీ మీకు అనుభవంలోకి వస్తాయి. అప్పుడు డెత్ అనేది మీకు జోలికి రాదు అసలు. అంటే అసలు డెత్ బర్త్ మీకు సంబంధం ఉండదు, దానికి డెత్ బర్త్ మీకు సంబంధం ఉండదు. మీకు మంచినీళ్ళు అవసరం లేనప్పుడు మంచినీళ్ళు తాగరు, ఆకలి లేనప్పుడు అన్నం తినరు, ఆకలి లేనప్పుడు అన్నం తినరు. మీకు శరీరాలు బాడీ అవసరం అయితే బాడీ రాదు, మీకు బాడీ అవసరం ఏముంది? మీకు డిజైర్ లేకపోతే డిజైర్ని బట్టి కర్మ ఉంటుంది. మనిషికున్న డిజైర్ని బట్టి ఆ డిజైర్ మీద ఆధారపడి కర్మ ఉంటుంది. మీకు డిజైర్ ఉంటే బాడీ వస్తుంది, ఇంకా దాన్ని ఎంజాయ్ చేయాలి కాబట్టి. మ్యాటర్ లేకుండా మైండ్ ఎంజాయ్మెంట్ సాధ్యం కాదు. మీరు సినిమా చూడాలంటే కళ్ళు ఉండాలి, సినిమా చూడాలంటే కళ్ళు ఉండాలి, కళ్ళు కావాలంటే మీకు బాడీ రావాలి. అంటే మైండ్కి మ్యాటర్ బాడీ. ఆ మైండ్లో ఏదైనా మీకు డిజైర్ ఉందనుకోండి, ఆ డిజైర్ నెరవేర్చుకోవడానికి మీకు బాడీ వస్తుంది, శరీరం వస్తుంది, మ్యాటర్ అది, మ్యాటర్ అది. ఆ డిజైరే లేనప్పుడు మీకు బాడీ రాదు, అవసరం లేదు కాబట్టి. మీకు ఎందుకు రాదంటే మీకు నెసిటీ లేదు కాబట్టి రాదు. మీకు నెసిటీ, మీకు ఎవరైనా మంచినీళ్ళు ఇస్తామంటారు అనుకున్నప్పుడు మీకు దాహం లేదనుకుని అంటే మాకు వద్దు మంచినీళ్ళు వద్దు. అలాగే బాడీ కూడా అవసరం లేని స్టేట్ మీకు రావాలి. బాడీ కూడా అవసరమైన స్టేట్ కనుక మీకు లోపల పొందాలి, అది డిజైర్తో సంబంధం లేదు. లోపల మెచ్యూరిటీ రావాలి. ఆ డిజైర్ లెస్నెస్ ఆ స్టేట్ కనుక మీరు లోపల పొందితే మీకు బాడీస్ ఎవరు రారు, బాడీస్ అసలు రావు. అంటే బాడీస్ అసలు రావు. బాడీ వస్తే ప్రపంచం వచ్చేస్తుంది, ప్రపంచం వస్తే దేవుడు వచ్చేస్తాడు. అంటే అక్కడి నుంచి దేవతలు, నదీ స్నానాలు, ఈ పుణ్యాలు పాపాలు, ఇంకా ఆ ఫారెస్ట్ అంతా ప్రారంభమైపోతుంది. బాడీ వచ్చిందే ఫారెస్ట్ ప్రారంభమైపోతుంది. ఈ స్నేహాలు, విరోధాలు, అంటే ఈ రాగాలు, ద్వేషాలు, తర్వాత ఈ స్నానాలు, అంటే ఈ బాడీతో పాటే మనకి ఫారెస్ట్ అంతా వచ్చేస్తుంది. బాడీతో పాటు ఫారెస్ట్. నీకు బాడీ లేకపోతే దేవుడే ఉంది. బాడీ ఉంది కాబట్టి ప్రపంచం, ప్రపంచం ఉంది కాబట్టి దేవుడు. నీకు శరీరం లేనప్పుడు ప్రపంచం లేదు, ప్రపంచం లేదు దేవుడు లేడు. నీకు శరీరం వచ్చిందంటే ప్రపంచం వచ్చేస్తుంది, శరీరం వస్తే ప్రపంచం వచ్చేస్తుంది.